Preview, preview.
Welcome to D N B news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. జనవరి పంతొమ్మిదవ తేదీ జరిగే జిల్లాలో ర్యాలీలు కార్మికులు, కర్షకులు పాల్గొని జయప్రదం చేయాలని సిఐటియు పిలుపునిచ్చారు. గురువారం ప్రారంభమైన ప్రచార యాత్ర కొల్చారం మండలానికి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఏ మల్లేశం మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక, రైతు, వ్యవసాయ, కూలీ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసించండి అని అన్నారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా జనవరి ఎనిమిది నుంచి పదకొండు వరకు జీపు జాతాలు అన్ని మండలాలకు ప్రచారం చేసుకుంటూ వెళ్తుందని అన్నారు. గత పదకొండు సంవత్సరాలుగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రజల హక్కులను కాలరాయడమే కాక రాష్ట్రాల హక్కులను హరిస్తూ చట్టాలను చేసింది. ఒకవైపున ప్రజా సంక్షేమం వల్లిస్తూనే పదకొండు సంవత్సరాల పాలనలో కార్పొరేట్ సంస్థలకు పదహారు లక్షల కోట్లు రాయితీలు ఇచ్చింది. అత్యంత ప్రమాదకరమైన నాలుగు లేబర్ కోడ్లను అమలు, విద్యుత్ సవరణ చట్టం, విత్తన బిల్లు, విబిజీ రామ్జీ చట్టం, బీమా రంగంలోకి వంద శాతం విదేశీ పెట్టుబడులకు అనుమతి, అణురంగంలోకి ప్రైవేటు కంపెనీలకు అనుమతిస్తూ అణు చట్టం చేసింది. వీటికి వ్యతిరేకంగా సిఐటియు, తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా జరిగే ఆందోళనలో కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, ప్రజలు, ప్రజాస్వామిక వాదులు భాగస్వాములు కావాలని కోరుతున్నామని అన్నారు. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లుగా సంక్షిప్తీకరించి లేబర్ కోడ్లను తీసుకువచ్చింది. ఈ లేబర్ కోడ్లో పారిశ్రామికవేత్తలు కనీస వేతనాలు ఇవ్వకుండా తక్కువ వేతనాలతో పనులు చేయించుకోవడానికి వెసులుబాటు ఉంటుందని అన్నారు. కార్మికుల ట్రేడ్ యూనియన్లను పెట్టుకోకుండా ఆంక్షలు పెట్టారని అన్నారు. కార్మికుల కొరకు నాలుగు కోడ్ల వలన గతంలో వంద మంది కార్మికులు పనిచేసే పరిశ్రమలను మూసివేయాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. ట్రేడ్ యూనియన్ చట్టాల కింద గుర్తించగా మార్చిన కోడ్ల వల్ల ఆ సంఖ్యను మూడు వందలకు పెంచారు. మూడు వందల లోపు కార్మికులు పనిచేస్తే కంపెనీపై ప్రభుత్వానికి ఎలాంటి బాధ్యత ఉండదు. యజమాని ఫ్యాక్టరీని లాకౌట్ చేయడం, లే ఆఫ్ చేయడం, సరైన రక్షణ చర్యలు కల్పించకపోవడం లాంటి స్వేచ్ఛ కల్పించాలని అన్నారు. వామపక్షాలు పోరాటం ఫలితంగా రెండు వేల ఐదులో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి గ్యారంటీ చట్టం రూపొందించింది. దీని ప్రకారం వ్యవసాయ కార్మికులకు
ఈ పోరు యాత్రలు ప్రారంభమైనవి. ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, కూలీలందరినీ చైతన్యపరిచి పోరుబాటను నడపడం కోసం ఈ యాత్రలు ప్రారంభించడం. ఎందుకు ఇవాళ ప్రారంభించాల్సి వచ్చింది? ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు నుంచి ఈ దేశ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాల్ని ఒక్క కలం పోటుతో పార్లమెంట్ లో బిల్లు పెట్టి రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది Narendra Modi ప్రభుత్వం. రెండవది, ఈ దేశంలో అనేక సంవత్సరాలుగా వ్యవసాయ కూలీలు, గ్రామీణ పేదలు పోరాడి సాధించుకున్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో చాలా కీలకమైనటువంటి మార్పులు తీసుకొస్తూ ఎన్ఆర్ఈజిఎస్ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క పేరు మార్చి విబిజీ రామ్జీ అనేటువంటి పేరుతోని.